కడప ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి రెండు వేల ఇరవై నాలుగు general election for parliament as well as అసెంబ్లీకి సంబంధించి వరకుని ఫోర్త్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్ మనకి నోటిఫికేషను రేపు పద్దెనిమిదో తారీఖున మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఇష్యూ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే public notice district election officer పరంగా నేను ఆల్ ఆర్ఓస్కి, ఆల్ తహసీల్దార్ ఆఫీసర్స్ అన్నీ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు dates, important dates for nominations చూసుకుంటే పద్దెనిమిదో తారీఖున మార్నింగ్ లెవెన్ నుంచి త్రీ పిఎం వరకు, పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ వరకు కలెక్టరేట్లో నేను ఆర్ఓ ఫర్ పార్లమెంట్గా నేను తీసుకోవడం జరుగుతుంది. బద్వేలుకి సంబంధించి వరకుని ఆర్డీఓ ఆఫీస్ బద్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. మైదుకూరు వరకు ఎంఆర్ ఆఫీస్ మైదుకూరులోని, ప్రొద్దుటూరు వరకు M R office Proddatur, Jammalamadugu R D O office Jammalamadugu, Pulivendula R D O office Pulivendula, Kamalapuram M R O office Kamalapuram, Kadapa వరకు ఆర్డీఓ ఆఫీస్ కడప వరకు అసెంబ్లీ నామినేషన్స్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖున పొద్దున్న పదకొండు గంటలకి scrutiny of nominations concerned R O office ఎక్కడైతే నామినేషన్ స్వీకరించడం జరిగిందో అక్కడ స్క్రూటినీ చేయడం జరుగుతుంది. Last date of withdrawal of candidates ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మనకి విత్డ్రావల్ ఉంటుంది. ఆ రోజే finalisation of contesting candidates finalisation చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్టాట్యుటరీగా మనకి డేట్ ఆఫ్ పోల్ పదమూడు థర్టీన్త్ మే మనకి డేట్ ఆఫ్ పోల్గా ఫోర్త్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్ మనకి parliament as well as assembly confirm చేయడం జరిగింది. Counting of votes fourth June చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇప్పటివరకు పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టి ఆల్ పొలిటికల్ పార్టీస్ కూడా ఏం జాగ్రత్తలు మనము నామినేషన్ ప్రక్రియలో చేసుకోవాలన్న దాంట్లో అపార్ట్ ఫ్రమ్ నామినేషను మనకి వాళ్ళకి ఎఫిడవిట్ ఏదైతే ఇవ్వాలో ఫామ్ ట్వంటీ సిక్స్ డిక్లరేషన్ కింద each candidates assets, liabilities, education qualifications, criminal cases ఏవైతే ఉన్నాయో అన్నీ ఏ విధంగా ఫిల్ చేసుకోవాలన్న విషయం కూడా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ డిపాజిట్ కూడా పార్లమెంట్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్, అసెంబ్లీకి అయితే ten thousand. If any schedule caste and schedule tribes వరకు కంటెస్టింగ్ క్యాండిడేట్ ఉంటే కనుక twelve thousand five hundred and five thousand చొప్పున వాళ్ళ సెక్యూరిటీ డిపాజిట్ ఇవ్వాలనే అంశం కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఒకవేళ ఎవరైనా కంటెస్టింగ్ క్యాండిడేట్ కాన్స్టిట్యున్సీ నుంచి బయట ఎక్కడైనా కనుక ఓటర్ ఉంటే కనుక దాని సర్టిఫైడ్ కాపీ ఆఫ్ రోల్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము దానికి. సో ఎవరైనా ముందుగా పొలిటికల్ పార్టీస్ పరంగా కానీ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా లెవెన్ టు త్రీ మధ్యన క్లియర్ కట్గా వచ్చి ప్రీ స్క్రూటినీ చేసుకుని నామినేషన్ వేయొచ్చు. వీళ్ళు ఎన్కోర్లో కూడా ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అప్లికేషన్స్ కూడా, కానీ అందులో అప్లై చేసినంత మాత్రం అది ఫైనల్ కాదు. అది ప్రింట్అవుట్ తీసుకుని ఫిజికల్గా ఇచ్చినప్పుడు మాత్రమే అది నామినేషన్ పత్రం కింద స్వీకరించడం జరుగుతుంది. దీంతో పాటు ఓత్ కూడా R O or contesting contesting candidates అందరికీ ఆర్ఓ ముందైనా చేయొచ్చు, వేరే ఎవరి దగ్గరైనా కూడా చేసుకుని సర్టిఫికేట్ అయితే కావాలి. గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర మనకి సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు affidavit under form twenty six, certified extract of electoral roll, form A and form B ఏదైతే recognised political parties and national parties ఏవైతే ఉన్నారో వాళ్ళ పార్టీ సైడ్ నుంచి వచ్చే అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అవి కూడా ఎవరైతే రికగ్నైజ్డ్ పార్టీస్ కంటెస్ట్ చేస్తారో అవి కూడా జతపరచాల్సి ఉంటుంది. ఒకవేళ లేట్ అయినా కూడా స్క్రూటినీ టైంకి ఖచ్చితంగా మాకు అందాల. ఒకవేళ క్యాండిడేట్ ఇప్పుడు రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ పరంగా నామినేషన్ వేసుకున్నా ఫామ్ ఏ ఫామ్ బి రాకపోయినా స్క్రూటినీ టైంకి ఫామ్ ఏ ఫామ్ బి కూడా వచ్చినా we will accept that. Copy of S C S T caste certificate if applicable ఏవైతే అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఓత్ ఎఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. ఫోటోగ్రాఫ్ కూడా క్లియర్ కట్గా వైట్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని పెట్టుకోవాల్సిన ఫోటోగ్రాఫ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ వరకు ఆల్ ప్రాస్పెక్టివ్ ఇంట్రెస్ట్ ఉన్న కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా this is a new bank account క్రియేట్గా create చేసుకుని రావాలా. అది క్లియర్ కట్గా ఏ రోజు ఓపెన్ చేశారు, దాంట్లో బ్యాలెన్స్ జీరో ఉన్నట్టు, కొత్తగా ముందు ఎటువంటి యాక్టివిటీకి వాడిన bank account we will not accept. New bank account has to be created. దాన్ని ఓ ఎలక్షన్ ప్రాసెస్లో జరగబోయే జమలు ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్లోనే చేయాల్సి ఉంటుంది. దాంతో కూడా స్పెసిమెన్ సిగ్నేచర్ పరంగా ఏవైతే తీసుకోవాలంటాయో దీని ప్రకారంగా నామినేషన్ ప్రక్రియ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రేపటి నుంచి పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆల్ డేస్ చేస్తాము, except twenty first which is on Sunday. ఆ రోజు నామినేషన్ స్వీకరించడం జరగదు. బట్ అదర్వైజ్ ట్వంటీ ఫిఫ్త్ వరకు చేసుకుంటాం. Twenty sixth scrutiny, twenty ninth last day of withdrawal and finalization of candidates. The nominations కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్ అయినా or his proposer on his behalf also can file the nomination. So ఈ మెజర్స్ ఏవైతే తీసుకోవాలో సాధ్యం వరకు పర్మిషన్స్ అన్ని తీసుకోవాలా. ఎప్పుడైతే క్యాండిడేట్ నామినేషన్ వేయడం జరుగుతుందో అప్పటి నుంచి all expenditure which is done in the field will be attributed to the candidate. So అప్పటి నుంచి పర్మిషన్స్, వెహికల్ పర్మిషన్స్ కానీ ప్రోగ్రామ్ పర్మిషన్స్ అన్నీ కూడా ఓన్లీ క్యాండిడేట్గా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పార్టీ పరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ చేసుకోవాల్సి వస్తే స్టార్ క్యాంపెయినర్ పరంగానే స్టేట్ లెవెల్ పర్మిషన్ తీసుకుంటే దాని వరకు అలౌ చేయడం జరుగుతుంది. దీని వరకు కంప్లీట్ తయారీ అంతా కూడా కంప్లీట్ చేసుకోవడం, దాని ప్రిపేర్డ్నెస్ అంతా కూడా కంప్లీట్గా ఉంది.
ఇప్పుడు ఈరోజు ముగ్గురు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కూడా ఈరోజు కడప జిల్లాకి రీచ్ అవడం జరుగుతుంది. నామినేషన్స్ రేపు ప్రక్రియ స్టార్ట్ అవుతున్నారు కాబట్టి జనరల్ అబ్జర్వర్స్ కూడా ఎలకేట్ అయిన వాళ్ళు కూడా ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ ఖచ్చితంగా రావాల్సింది. వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా తప్పకుండా వస్తారని విషయం తెలియజేస్తాం. ఇది మన ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్కి సంబంధించిన కంప్లీట్గా ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తాం.
నుంచి మళ్ళా రిట్రీట్ అయ్యే విధంగా బాధ్యత చూడాల్సిన బాధ్యత కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఉంది అని తెలియజేస్తున్నాను. ఆ, మనం ప్రతి చోట కూడా అడిక్వేట్ సెక్యూరిటీ బందోబస్త్ has been deployed, not only at the R O's premises but at the same time టౌన్లో కూడా, మేజర్ జంక్షన్స్లో కూడా we will be doing it.